Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. కీర్తనల గ్రంథం ఇరవయవ అధ్యాయం నాలుగవ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీరందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడలా నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ దినమున ఒక శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకిస్తున్నాడు. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుస్తాను అని. ప్రియులారా, దేవుడు ఎవరి కోరికను తీరుస్తాడంటే ఎవరైతే ప్రభు రక్తంతో కడగబడి నీతిమంతులుగా జీవిస్తారో, దేవునికిష్టులుగా బ్రతుకుతారో వారి కోరికను, వారి ఆలోచనలను ఆయన సఫలపరచుతానంటున్నాడు. ఎందుకంటే దేవుని బిడ్డలు మంచి వాటినే కోరుకుంటారు. ఎవరికి హాని కలిగించే కోరికలను, చెడు కోరికలను, ఆటంకాలు తెచ్చే వాటిని కోరుకోరండి. వారికి, వారి కుటుంబానికి, సంఘానికి క్షేమాన్ని తెచ్చిపెట్టే వాటినే వారు కోరుకుంటారు. వాటి విషయమై ప్రతిరోజు ప్రార్థిస్తారు. వాటిని పొందుకునే వరకు, దేవుని యొద్ద నుండి జవాబు వచ్చేంత వరకు దేవుని బిడ్డలు మొరపెడుతూనే ఉంటారు. ఒకానొక మంచి సమయాన దేవుడు వారి ప్రార్థనలన్నిటినీ సఫలపరచుతాడు. ప్రియ విశ్వాసి, మనము దేవునికి ఎంతో ఇష్టమైన ప్రజలము. నీవు నాకు బహు ప్రియుడవు అని దేవుడు చెబుతున్నాడు. నీతిమంతులు ఆశించున్నది వారికి దొరుకునని వాక్యం చెబుతుందండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు మరియా ఉత్తమమైనది ఏర్పరచుకున్నది. నీతిమంతుల కోరిక ఉత్తమమైనదండి. అది వారి యొద్ద నుండి తీసివేయబడదు. ప్రియ విశ్వాసి, మన దేవుని కోరిక ఏమిటో తెలుసా? ఏ ఒక్కరూ పాపంలో నశించిపోవడం ఆయనకు ఇష్టం లేదు. అందరూ రక్షణ మారు మనసు పొందుకొని దేవుని యందు ఆనందించాలని ఆ దేవుని ఆశ. కాబట్టే తన బిడ్డలను కష్టం నుండి, బాధ నుండి, సమస్యల నుండి, ఆపత్కాలము నుండి రక్షిస్తూనే ఉంటాడండి ఆ పరమ తండ్రి. ఆపదలలో ఆదుకుంటాడు, శోధనల నుండి తప్పించుతాడు, కృంగుదల నిరుత్సాహాల నుండి లేవనెత్తుతాడు. ఆ దయగల దేవుడు తన బిడ్డలను ఎల్లప్పుడూ కాపాడుతూనే ఉంటాడు. ఎప్పుడూ తన సహాయాన్ని వారికి అందిస్తూనే ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డ, యేసుక్రీస్తు కలిగి ఉన్న మనసును మనం కూడా కలిగి ఉందాము. ఈనాడు మన కుటుంబం పట్ల, మన పిల్లల పట్ల, మన భవిష్యత్తు గురించి ఎన్నో కోరికలను, ఆశలను కలిగి ఉంటాము కదా అండి మనము.
అయితే వాటన్నిటి గురించి మనం దేవునిని అడగాలి. మీరు ప్రార్థన చెయ్యునప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మితే మనం వాటన్నిటినీ పొందుకుంటామని వాక్యం చెబుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, సమయమందును అసమయమందును మనం ప్రార్థించే వారిమిగా ఉండాలి. పట్టుదలతో మొరపెట్టాలి. కష్టమైన, బాధైనా, వ్యాధైనా, శ్రమైనా ఎల్లప్పుడూ దేవుని యందు సంతోషించే వారిమిగా ఉండాలి. అప్పుడే ఆ దేవుడు మన హృదయ వాంఛలను తీర్చుతాడు. ప్రియ విశ్వాసి, దేవునిని నమ్మిన నీ జీవితంలో ఎన్నో కోరికలను నువ్వు కలిగి ఉన్నావేమో. ఏవేవో ప్రయత్నాలు, పనులు చెయ్యాలని రకరకాల ఆలోచనలను ఆలోచిస్తున్నావేమో. నీ జీవితంలో ఏ మేలులు జరగక బాధపడుతున్నావా? ఎంత కష్టపడినా, ఎంతగా ప్రయాసపడినా ఏమీ సాధించలేని స్థితిలో ఉన్నావా? నీ ఉద్యోగంలో వృద్ధి రావాలని, నీ వ్యాపారం బాగా సాగాలని నువ్వు ఎంతగానో ఆశపడుతున్నావా? నీ పిల్లలు, నీ కుటుంబం అంతా ఆరోగ్యంగా క్షేమంగా జీవించాలని వారి కొరకై ఏవేవో సిద్ధపరచుతున్నావా? సంతానం కలగాలని నీ కోరికనా? చక్కని కుమారుడు కుమార్తె పుట్టాలని నీ హృదయ వాంఛన? నీ చదువుకు తగిన జాబు పొందుకోవాలనుకుంటున్నావా? ఆత్మీయంగా దినదినము వర్ధిల్లాలని ఆశపడుతున్నావా? విశ్వాసంలో బలంగా ఉండాలనా? దేవుని సేవలో అభివృద్ధి పొందాలనా? నీ పరిచర్య ఆశీర్వదించబడాలనా? నీ కుమారుడు నీ కుమార్తె చెప్పిన మాట వినాలనా? కష్టకాలం నుండి, క్లిష్టమైన పరిస్థితుల నుండి, పగవారి నుండి, హాని కలిగించే మనుషుల నుండి నువ్వు బయటపడాలని ప్రయత్నిస్తున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా నీ ఆశ ఏదైనా, నీ కోరిక ఎలాంటిదైనా, నీ హృదయ వాంఛ ఏదైనప్పటికీ అది కేవలం నీ దేవుడే తీరుస్తాడు. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును అన్న వచనం ప్రకారం ప్రియ విశ్వాసి, దేవుని యందు భయం భక్తి కలిగి జీవించు. ప్రార్థించడంలో, వాక్యాన్ని ధ్యానించడంలో తప్పిపోకు. మాటలో, ప్రవర్తనలో, చూపులో, ఆలోచనలలో జాగ్రత్తగా ఉండు. ఆయన కన్నులు సమస్తమును చూస్తున్నాయి. ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో ఆ దేవుడికి సమస్తము తెలుసండి. ఎవరు దేవుని బిడ్డలో, ఎవరు నీతిమంతులో మనం చెప్పనవసరం లేదు ఆయనకు. ఆయన హృదయాంతరంగాలను పరిశీలించేవాడు. కాబట్టి దేవుని యందు నమ్మకముంచి చెడును విసర్జించి ఆయన యందు భయం భక్తి కలిగి హృదయానుసారునిగా నువ్వు జీవించినట్టయితే తప్పకుండా దేవుడు నీ కోరికను సిద్ధింపచేస్తాడు. నీ ఆలోచనల యావత్తును కూడా సఫలపరచుతాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుని వాగ్దానాలు అన్నీ అవునన్నట్టుగానే ఉంటాయి. ఏ ఒక్కటి కూడా తప్పిపోదు. తప్పకుండా ఆ దేవుడు తన వాగ్దానాలను మన జీవితంలో నెరవేర్చుతాడు. ఎప్పుడైతే మన జీవితం ఆ దేవునికి ఇష్టమైనట్లుగా ఉన్నదో, ఎప్పుడైతే మన జీవితం ద్వారా ఆ దేవునిని మనం స్తుతిస్తామో తప్పకుండా దేవుడు నీ నా జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు, అద్భుతాలను చేస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మా కోరికను సిద్ధింపచేసే దేవుడోగా, మా ఆలోచనలను సఫలపరిచే దేవుడోగా, మా హృదయ వాంఛలను తీర్చే దేవుడోగా, మా ఆశలను నెరవేర్చే దేవుడోగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈనాడు దేవా, మా కోరిక ఏదో, మా ఆశ ఏదో సమస్తము ఎరిగియున్న దేవుడో తండ్రి, దయచేసి దేవా మీ సొంత సమయంలో మీ చిత్తానుసారంగా మీరే మా కోరికలను నెరవేర్చండి దేవా. అయ్యా, మా అక్కరలు కొరతలు తీర్చండి దేవా. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు గొప్ప దేవుడో తండ్రి, అద్భుతాలు చేసే దేవుడవు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడవు. అయ్యా, నీ బిడ్డలమైన మా జీవితంలో కూడా మీ గొప్ప కార్యాలు జరిగించమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, సమస్తము బాగుగా చేసే దేవుడో తండ్రి, సర్వమును ఏలే దేవుడవు, సర్వాధికారములు కలిగిన దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల ప్రార్థనలకు మీరు చెవియొగ్గండి దేవా. ఈ దినమంతా మీరే వారిని కాపాడండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి తండ్రి. ప్రియులు చేసే ఉద్యోగాలలో, వ్యాపారాలలో తోడయుండి సహాయం చెయ్యండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. ప్రియులు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడయ్యుండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున శత్రువుల నుండి, అపవాది ఆటంకాల నుండి, ప్రమాదాల నుండి రక్షించండి దేవా. నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరచండి తండ్రి. అయ్యా, ప్రియుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచండి దేవా. బిడ్డల ఎడల మీరే అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరగక బాధపడుతున్న ప్రతి యవ్వన సహోదరుడు సహోదరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమున దేవా, వివాహ ప్రయత్నం విషయమై వెళ్తుండగా మీరే వారికి తోడయ్యుండండి దేవా. బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహం జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా.
అయ్యా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి. మీ సొంత సమయంలో బిడ్డలకు మీ చిత్తానుసారంగా శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా బిడ్డలందరినీ కనికరించి మీ సొంత సమయంలో మీ చిత్తానుసారంగా బిడ్డలకు శ్రేష్టమైన గృహాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలుంచండి దేవా. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఇంకా ఎందరైతే లోకంలో పాపంలో జీవిస్తున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, మార్చండి దేవా. మారు మనసును దయచేయండి, సన్నిధికి నడిపించండి, మిమ్మల్ని సేవించే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినమున దేవా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాలు మీరు సఫలపరచండి దేవా. అయ్యా మీ చిత్తమైతే బిడ్డలకు చక్కటి జాబులను దయచేయమని, ఇంటర్వ్యూ అంతట్లో తోడయ్యుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా కాంపిటేటివ్ పరీక్షలు రాస్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. రాసే హస్తాల్ని బలపరచండి, మంచి జ్ఞానం చేత నింపండి, రాకపోకల్లో తోడయ్యుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడోగా మా జీవితంలో మీరుంటూ మా పట్ల చేస్తూ వస్తున్న మేలులు ఉపకారములను బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా సహాయం చేయండి తండ్రి. ఈ రీతిగా దేవా ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రియ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా సహాయం చెయ్యండి తండ్రి, కృప చూపించండి. కనపడి కనపడని చీకటి శక్తులు సాతానందకార క్రియలు లయపరచండి దేవా. నీ బిడ్డలందరినీ మీరు భద్రపరచండి, నీ బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. అయ్యా పరిచర్య చేస్తే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు ఉంచండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయ్యండి, సహాయం చెయ్యండి తండ్రి. అలాగే దేవా వృద్ధాప్యంలో ఉన్న దైవ సేవకుల కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. అలాగే ప్రవ్వా ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు ఫారెన్ వెళ్ళాలని ఆశ కలిగి ఉంటుండగా రకరకాల ప్రయత్నాలు చేస్తుండగా వారి ప్రయత్నాలు మీరు సఫలపరచండి దేవా. ప్రియుల ఆశని మీరు తీర్చండి దేవా. మీరే మాకు తోడయ్యుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు ఉంచండి. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన సహాయం చేయండి తండ్రి. దయా దాక్షిణ్యములు కలిగిన దేవుడవు, దీర్ఘ శాంతం కలిగిన దేవుడవు, అందును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా సహాయం చేసే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం దేవా.
మీకే మొరపెడుతున్నాం దేవా. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి, మమ్మను మీరు కనికరించండి, మాకు సహాయం దయచేయండి ప్రభువా. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఇంకా ఎందరైతే భవిష్యత్తును గూర్చిన చింత కలిగి ఉంటున్నారో, భవిష్యత్తు ఎలా ఉంటుందోనని భయంతో బ్రతుకుతున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆదరించండి, ఓదార్పు దయచేయండి ప్రభువా. అయ్యా, ప్రతి భారాన్ని, చింతను మీపై వేసి నిశ్చింతగా సంతోషంగా ప్రార్థనలో కనిపెట్టుకొని ఉండేలాగున బిడ్డలందరినీ మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా నీ బిడ్డలైన వారంతా రకరకాల ప్రాంతాలకు వెళ్తూ వస్తుండగా రాకపోకలు క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. బిడ్డలు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రే రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రతి రిక్వెస్ట్ ని మీరు దీవించండి. మీ సొంత సమయంలో బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, సహాయం చెయ్యండి తండ్రి. దయా దాక్షిణ్యములు కలిగిన దేవుడు మీకు స్తోత్రాలు. అయ్యా, కుటుంబ సభ్యులు లేని లోటును మీరు తీర్చండి దేవా. నీ బిడ్డలందరినీ భద్రపరచండి, మీరు కాపాడమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.